పూర్తి పేద కుటుంబంలో జన్మించినటువంటి ఒక మాజీ జడ్జి కిష్టప్ప గారు ఒక లాయర్గా, ఒక జడ్జిగా వరంగల్ దగ్గర నుంచి అనంతపూర్ వరకు ఎక్కడ పని చేసినా కూడా తను పూర్తిగా పేదల పక్షానే గట్టిగా నిలబడినటువంటి మాజీ జడ్జి కిష్టప్ప గారి పైన ఏ విధమైన ఆరోపణలు చేస్తూ ఉన్నారంటే, దయచేసి ఎవరైతే ఆరోపణలు చేస్తారో వారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, అయ్యా ఏదైనా మీరు ఆరోపణలు చేసే ముందు మీ దగ్గర ఏమైనా ఎవిడెన్స్ ఉంటే ఆరోపణలు చేయాలి తప్ప ఏది లేకుండా ఎలా పడితే అలా మాట్లాడతాం, అవాకులు చవాకులు పెడతామంటే తాట తీస్తామని చెప్పేసి ఇదే సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. భారత రాజ్యాంగం ఈరోజు అమలు పడుతూ ఉందంటే కేవలం న్యాయ వ్యవస్థే. ఇలాంటి వ్యవస్థ పైన, ఒక మాజీ జడ్జి పైన ఇంత దారుణమైన వ్యాఖ్యల ఎవడైనా సరే లక్షలు కాదు పదివేల రూపాయలు తీసుకున్నాడైనా సరే కోటి రూపాయలు చెల్లిస్తానని చెప్పి ఓపెన్ ఛాలెంజ్ చేశారు జడ్జి కిష్టప్ప గారు. అటువంటి వ్యక్తి పైన పేదల పక్షాన ఈరోజు ఎవరైనా న్యాయం కావాలని చెప్పేసి అర్ధరాత్రి గారు తలుపు తడితే కూడా ఆయన అండగా నిలబడుతున్న సందర్భం. అయితే సామాజిక వర్గాల పరంగా, బీసీల పరంగా ఎవరైనా సరే మమ్మల్ని అనదొక్కాలి, ఇబ్బంది పెట్టాలి, బీసీ నాయకుల్ని అట్టడుగు పాత్రలు తొక్కాలనుకుంటే అంతకు మించి తొక్కడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తాను. మరీ ముఖ్యంగా పాపంపేట భూములకు సంబంధించి మీ రెండు పార్టీలు ఎవరన్నా కొట్టుకోండి, ఎవరన్నా చావండి, మా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల జోలికి రావద్దని చెప్పేసి మరొకసారి విజ్ఞప్తి చేస్తూ, ఏది ఏమైనా సరే కిష్టప్ప గారి జోలికి వస్తే మాత్రం చూస్తూ ఉండమని చెప్పి హెచ్చరిస్తూ.
మీ మీ ఆధిపత్య పోరు కోసం మీరు మీరు ఏమన్నా చేసుకోండి, మీ రాజకీయాలు చేసుకోండి. అనవసరంగా ఒక బీసీ నాయకుడు, బీసీలో ఎదిగినటువంటి ఎంతో ఉన్నత చదువులు చదివి జడ్జిగా పనిచేసినటువంటి వ్యక్తిని మీరు ఈ విధంగా మా వారితో, మా బానిసలతో మీరు మాట్లాడించడం ఎటువంటి ఇది బాగలేదని చెప్పి.
మా బీసీల కోసం పోరాడుతున్నటువంటి కిష్టప్ప గారిని వైఎస్ఆర్ అనే ఒక ముద్ర వేసి వాళ్ళనే ముందర పెట్టేసి ఇవాళ ఆయన మీద బురద చల్లడం కానీ లేదా బీసీలను అనదొక్కే ప్రయత్నం కాదా అని చెప్పి మీడియా ముఖంగా అడుగుతా ఉన్నాను.
మా పేదల పాలిటి పెన్నిదైనటువంటి రిటైర్డ్ జడ్జి కిష్టప్ప గారు ఈరోజు న్యాయం కోసం, పేదల కోసం, బీదల కోసం అర్ధరాత్రి పోయి తలుపులు తట్టినా కూడా ఆయన సేవలు చేయడానికి ముందొస్తున్నటువంటి మా నాయకుడు, బీసీ నాయకుడైనటువంటి కిష్టప్ప గారి పైన అనవసరమైనటువంటి ఆరోపణలు ఈరోజు చేశారు. వీళ్ళిద్దరూ రెండు పొట్టన్లు. ఈ రెండు పొట్టన్ల మధ్యన ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ వర్గాలు తలకాయ దూర్సద్దండి.
పెత్తందారుల వ్యవస్థలు కొమ్ము కాస్తూ ఇలాంటి ఎదుగుతున్నటువంటి చైతన్యపరమైన అంబేద్కర్ పూలే ఆశయాలు ముందుకు తీసిపోతున్నటువంటి మహనీయులని, మహానుభావులని ఇలాంటివి బురద చల్లితే చైతన్యపరచుకోకుండా వాళ్ళు మరుగున పడి వెనుకబడిన జాతులు ముందుకు రాకుండా చేయాలనేదే కుట్రపూరితంగా ఇక్కడ ఉన్నటువంటి.